గ్రామీణ మహోత్సవంలో భాగంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో వాలీబాల్ పోటీలు జరిగాయి. ఈ వాలీబాల్ పోటీల విజేతలకు సిఐ శ్రీనివాసరెడ్డి బహుమతి ప్రదానం చేశారు. మొదటి, రెండు, మూడు, నాలుగో బహుమతులు ఈ ప్రదానోత్సవంలో చేశారు. ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానికులు హాజరయ్యారు.
పదిహేడవ ఈషా గ్రామోత్సవం దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నిన్నటి రోజు, ఈ రోజు వాలీబాల్ మరియు త్రోబాల్ ఈవెంట్స్ జరపడం జరిగింది. దానికి బుచ్చిరెడ్డిపాలెం హై స్కూల్ని వేదికగా తీసుకోవడం జరిగింది. సో హోరాహోరీగా జట్లు పాల్గొన్నాయి. ఎన్నో గ్రామీణ ప్రాంతాల నుంచి వాలీబాల్కి మరియు త్రోబాల్కి టీమ్స్ రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే అనేక మంది సహాయ సహకారాలు మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి సహకరించారు. సో ముందుగా వాళ్ళ టీమ్స్ కూడా మేము తెలియపరుస్తాం మీకు. సో త్రోబాల్లో నాలుగు టీమ్స్ వరుసగా గెలవడం జరిగింది. మొదటి టీం వచ్చి Vaddipalem warriors first team, second team Kotha Vangallu queens, third team Pudiparthi team, fourth team Sri Venkateswara teams గెలుపొందాయి. అలాగే త్రోబా వాలీబాల్లో కూడా మొదటి టీము జీపీఎం స్పైకర్స్, అలాగే second team Papireddipalem, third team P B Palem youth, fourth team Viruvuru, ఇలా నాలుగు టీమ్స్ గెలుపొందాయి. గెలుపొందిన టీమ్స్కి వరుసగా పదివేలు, ఏడు వేలు, ఐదు వేలు, మూడు వేలు రూపాయల ప్రైజ్ మనీస్తో పాటు మెమెంటోస్ అండ్ వాళ్ళకి సత్కరించడం కూడా జరిగింది ఆ టీంని. ఇక్కడ గెలిచిన ఫస్ట్ రెండు సెకండ్ ప్లేసెస్లో వచ్చిన టీమ్స్ని త్రోబాల్లో కానీ వాలీబాల్లో కానీ విజయవాడకి రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకి పంపించడం జరుగుతుంది. రేపు నెల మొదటి వారంలో అది ఉంటుంది. అక్కడ గెలుపొందిన ఫస్ట్ సెకండ్ టీమ్స్ ని కూడా ఈషా ఫౌండేషన్ సద్గురు జగ్గి వాసుదేవ్ సమక్షంలో ఆదియోగి ముందు నిర్వహిస్తారు. అది కూడా సెప్టెంబర్ మాసంలోనే ఉంటుంది. గత సంవత్సరంలో జరిగిన దాంట్లో కూడా మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించిన ఇప్పుడు గెలుపొందిన team Gangapatnam team last time కూడా వాళ్ళే ఫస్ట్ వచ్చారు. వాళ్ళు ఫస్ట్ సెకండ్ ప్లేస్లో గెలిచి ఈషా ఫౌండేషన్ ముందు ఆదియోగి ముందు ప్రదర్శన చేశారు. అద్భుతంగా ప్రదర్శన సాధించారు. ఈసారి కూడా అలాగే జరగాలని కోరుకుంటున్నాం. సో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా పూర్తయిందంటే ఎంతో మంది సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా చెప్పాలంటే సిఐ సారు లేతే ఈ కార్యక్రమం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ఏ చిన్న ఇబ్బంది రాకుండా వాళ్ళ ఇంట్లో మామూలుగా ఎలా అయితే పని చేసుకుంటారో అంత బాధ్యతతో చాలా అద్భుతమైన సహాయ సహకారాలు అందించారు. వారికి ఈ సమక్షంలో మా ఈషా వాలంటీర్స్ అందరి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి సహకారాలు ప్రతి గ్రామంలో కూడా అంది ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆట అంటే కేవలం ఏదో బంతితో ఆడడం కాదు, మన జీవితాన్ని మనం మెరుగుపరుచుకోవడం. సద్గురు అంటారు, ఒక చిన్న బంతి ప్రపంచాన్ని మార్చివేస్తుందని. సో ఈరోజు ఎంతో మంది జీవితాల్లో సద్గురు యొక్క కృప అందుకో ఉంటారని మేము ఆశిస్తున్నాం. సో ఇలాగే కూడా ముందుకి ఈషా ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు చేపడతామని, ప్రతి విషయాన్ని కూడా సమాజ శ్రేయస్సు కోసం వినియోగిస్తామని మీకు తెలియజేస్తున్నాం.